హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మహేంద్ర ఆలోచనలో పడతారు. అసలు భద్రకి ఈ విషయం ఎలా తెలిసింది? భద్ర అయినా నన్ను అడగకుండా అక్కడికి వెళ్ళడం ఏంటి? అసలు భద్రకి ఈ విషయం ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధారాన్ని రిషి పిలుచుకుని ఇంక పిలుస్తాడు. వసుధారా వసుధారా అని అంటాడు. సార్ లేచారా, టిఫిన్ తీసుకురమ్మంటారా అని అడుగుతుంది వసుధార. ఇప్పుడే వద్దు వసుధారా, ఇందాక ఎవరిదో గొంతు వినపడింది, ఎవరైనా ఇంటికి వచ్చారా వసుధారా అని అడుగుతాడు రిషి. అవును సార్, మహేంద్ర సార్ రీసెంట్గా ఒక డ్రైవర్ని అపాయింట్ చేశారు, తన పేరు భద్ర, తనే ఇంటికి వచ్చాడు అని అంటుంది వసుధార. ఓ అవునా, అయినా ఇక్కడ మనం ఉన్నట్టు ఎవరికీ తెలియదు కదా, డాడ్ పంపించారా అని అడుగుతాడు రిషి. లేదు సార్, అదే డౌట్గా ఉంది. సార్ చెప్పకపోయినా ఎలా ఈ భద్రకి మనం ఇక్కడ ఉన్నామని తెలిసింది, మావయ్య గారు చెప్పలేదంట అని వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. డాడ్ చెప్పకపోతే ఎవరు చెప్పుంటారు అని రిషి కూడా ఆలోచిస్తూ ఉంటారు. సార్ మీరు అదంతా ఆలోచించద్దు సార్, రండి వెళ్దాం అని అంటుంది వసుధార. ఎక్కడికి వసుధారా అని అడుగుతాడు రిషి. అప్పుడే చక్రపాణి రిషి వసుధార దగ్గరికి వస్తారు. బాబు మీరు ఇలా ఎంతసేపని మంచం పైనే ఉంటారు, మీ ఆరోగ్యం బాలేదు, వెన్నెముక విరిగింది అని మా వసమ్మ చెప్తుంది. అది సెట్ అవ్వాలన్నా మీకు స్కానింగ్ చేసి ఎక్స్రే తీసి అసలు మీ సమస్య ఏంటి అని తెలుసుకోవాలన్నా మీరు హాస్పిటల్కి వెళ్ళాలి బాబు అని అంటారు చక్రపాణి. వద్దు మావయ్య గారు ఇప్పుడు అని అంటాడు రిషి. సార్ మిమ్మల్ని దగ్గరుండి నేను తీసుకువెళ్తాను, రండి సార్. ఇలా అనే ఎన్ని రోజులని సమస్య ఏంటో తెలుసుకోకుండా ఉంటాం సార్. మీ సమస్య ఏంటి అనేది మనకు ఒక ఐడియా వస్తే దానికి తగిన ట్రీట్మెంట్ ఏం చేపించాలనేది మనం తర్వాత ఆలోచించద్దు ఆలోచించవచ్చు. ముందు మనం హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ అవన్నీ ఖచ్చితంగా తీపించాలి సార్, రండి సార్ అని చెప్పి వసుధార రిషిని హాస్పిటల్కి కారులో తీసుకువెళ్తుంది. చక్రపాణి రిషి వసుధారాన్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. దేవుడా, రిషి బాబు వసమ్మ ఇద్దరూ చిలకా గోరింకల్లా ఉన్నారని ఆనందపడాలో, ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చావని బాధపడాలో అర్థం కావటం లేదు. దేవుడు ఎప్పుడు వీళ్ళకి సుఖం రాస్తాడో ఏంటో. పెళ్లి కాదు, వీళ్ళు పరిచయమైనప్పటి నుండి ఎన్నో ఒడిదుడుకులు కష్టాలు అన్నీ అనుభవించారు. ఎట్టకేలకు పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన వెంటనే టీచరమ్మ పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడైనా వీళ్ళ జీవితంలో సంతోషం లేదు. దేవుడా, నువ్వే ఎలా అయినా నా కూతురి జీవితాన్ని చల్లగా చూడాలి అని పాపం చక్రపాణి మనసులో అనుకుంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఫోన్ చేస్తాడు భద్రకి. రేయ్ వెళ్ళావా, చెక్ చేసావా అని అడుగుతాడు శైలేంద్ర. చెక్ చేశాను సార్, అక్కడ ఎవరూ లేరు. అది మాత్రమే కాదు, ఆ వసుధార నన్ను అసలు ఇంటి లోపలికి రానివ్వడానికే చాలాసేపు ఆలోచించింది. సూటిపోటి ప్రశ్నలు అడుగుతున్నావు ఎందుకు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోనని నన్నే గదమాయిస్తూ మాట్లాడింది అని అంటాడు భద్ర.
నాకు తెలుసు వా వసుధార చాలా తెలివైనది, తనకి ఏమాత్రం డౌట్ వచ్చినా అడ్డంగా దొరికిపోతాం. రేయ్ తనకేమైనా డౌట్ వచ్చిందా అని అడుగుతారు శైలేంద్ర. లేదు సార్, మనపై ఎలాంటి అనుమానం రాలేదు అని అంటారు భద్ర. సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను ఏం చేయాలో అదే చేస్తాను అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. అప్పుడే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మహేంద్ర ఉంటారు. ఒక్కసారిగా భద్ర షాక్ అయిపోతారు. సార్ మీరిక్కడ అని అంటాడు భద్ర. ఏ భద్ర, నేను నువ్వు ఉన్న చోటికి రాకూడదా అని అడుగుతారు మహేంద్ర. అదేం లేదు సార్, ఏదో సడన్గా వచ్చారని అని తడబడుతూ ఉంటాడు భద్ర. చెప్పు, వసుధార కాల్ చేసింది, తన ఇంటికి వెళ్ళావంట, నిన్ను అక్కడికి ఎవరు వెళ్ళమని చెప్పారు అని అంటారు మహేంద్ర. ఎవరు వెళ్ళమని చెప్పలేదు సార్, కానీ వసుధార మేడంని జాగ్రత్తగా చూసుకోమని, ఎప్పుడూ కాపాడుతూ ఉండమని మీరే నాకు ఆ రోజు చెప్పారు కదా, నా డ్యూటీని నేను చేస్తున్నాను అంతే అని అంటారు భద్ర. కరెక్టే భద్ర, కానీ పర్సనల్స్ అంటూ కొన్ని ఉంటాయి కదా, అలా నువ్వు చెప్పకుండా సడన్గా వెళ్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది చెప్పు. ఇంకొకసారి నా పర్మిషన్ లేకుండా నువ్వు వసుధారాన్ని కలవడం కానీ వసుధారా దగ్గరికి వెళ్ళడం కానీ చేయకూడదు, అర్థమైందా అని అంటారు మహేంద్ర. అర్థమైంది సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్ర. ఇది ఇలా ఉండగా వసుధార రిషి హాస్పిటల్కి రీచ్ అవుతారు. వసుధారాకి ఎక్స్రే స్కానింగ్ మొత్తం రిపోర్ట్స్ అన్నీ వచ్చాక డాక్టర్ వసుధార రిషితో మాట్లాడుతూ ఉంటారు. మీ హస్బెండ్ స్కానింగ్ రిపోర్ట్స్ అన్నీ వచ్చాయి, తనకి స్పైన్ దగ్గర చిన్న సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది, కానీ దానికి ఇంకా టైం ఉంది. మీరు తనకి ఎక్కువ రెస్ట్ తీసుకోమని చెప్పండి, కానీ అప్పుడప్పుడు తనని నడిపిస్తూ ఉండండి. తనకి పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, డేంజర్ ఏమీ కాదు, మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, చిన్న సర్జరీ చేస్తే కంప్లీట్ అయిపోతుంది అని చెప్తారు doctor. Thank you so much doctor అని అంటుంది వసుధార. ఈ ట్యాబ్లెట్స్ వాడండి, రెగ్యులర్గా వేసుకోండి అని చెప్పి ఇంకా ప్రిస్క్రిప్షన్ ఇచ్చేసి పంపించేస్తారు డాక్టర్. వసుధార రిషి బయటికి వస్తారు. సార్ మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తాను అని అంటుంది వసుధార. వసుధార నేను కార్ డ్రైవ్ చేస్తాను అని ఇంకా రిషి అయితే డ్రైవర్ సీట్లో కూర్చుంటారు. వసుధార వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఎవరైతే రౌడీలు ఉన్నారో తప్పించుకున్న రౌడీలు వాళ్ళకి కాల్ చేస్తాడు. హలో రేయ్ ఎక్కడున్నారా అని అడుగుతారు. సార్ ఆ ముకుల్ సార్ ఇచ్చిన దెబ్బకు పారిపోయాం, ఇదిగో ఏదో ఒక చోట తలదాచుకుంటున్నాం, మళ్ళీ ఆయనకి దొరికితే ఖచ్చితంగా మమ్మల్ని జైల్లో పెడతారు సార్ అని అంటారు ఆ రౌడీలు. సరే సరే సేఫ్గానే ఉన్నారు, కానీ నేను చెప్పేది వినండి, నేను మీకు ఒక అడ్రస్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి అంతా చెక్ చేసి కుదిరితే ఒకరిని చంపేయండి అని అంటారు. ఎవరిని సార్ అని అడుగుతారు. అదేరా చంపేయమన్నాను కదా, వసుధారా. వసుధారాన్ని దొరికితే చంపేయండి, తనతో పాటు రిషి కనబడితే వాణ్ణి కూడా చంపేయండి, అడ్రస్ నోట్ చేసుకో అని శైలేంద్ర రౌడీలను పంపిస్తాడు చక్రపాణి ఇంటికి. చక్రపాణి ఇంటికి ఆ రౌడీలు వస్తారు.
ఏయ్ ఎవరు మీరు అని అడుగుతారు చక్రపాణి. ఏయ్ వసుధార ఉందా అని అడుగుతారు ఆ రౌడీలు. వసమ్మ వసమ్మతో మీకేం పని అని అంటారు చక్రపాణి. ఏ తప్పుకోరా అని చెప్పి పాపం చక్రపాణిని పక్కకి తోసేసి మరీ ఇంకా రౌడీలందరూ ఇంటి లోపలికి వస్తారు. అంతా ఇల్లంతా చెక్ చేస్తారు, కానీ ఎవ్వరు కనబడరు. ఏంటి ఎవరు లేరు? రేయ్ ముసలోడా నిజం చెప్పు, ఎవరైనా ఇంట్లో ఉంటున్నారా? నీ కూతురు ఎక్కడా అని అడుగుతారు కావాలనే రౌడీలు. ఇంకా ఆలోచనలో పడతారు చక్రపాణి. ఏంటి సైలెంట్గా ఉన్నావు చెప్పు అని రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు అని అంటారు చక్రపాణి. వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. నాకు తెలీదు, నాకు చెప్పలేదు, ఎక్కడికో తీసుకుని మా వసమ్మ వెళ్ళిపోయింది అంతే, నాకేమీ తెలీదు, అయినా మా వసమ్మ ఎక్కడుందో నాకు నిజంగా తెలీదు అని చెప్పి ఇంకా వసుధార ఎక్కడుందో తెలియదని అబద్ధం చెప్తారు రౌడీలకి చక్రపాణి. చక్రపాణి వెంటనే తెలివిగా వసుధారకి కాల్ చేస్తారు. హలో నాన్న అని అంటుంది వసుధార. అప్పుడే రౌడీల వాయిస్ వినపడుతుంది. రేయ్ ఒకవేళ ఆ వసుధార ఇంటికి వస్తే నీ పని చెప్తాం అని చెప్పి రౌడీలు అక్కడే ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా రౌడీల వాయిస్ విని షాక్ అయిపోతుంది వసుధార. హలో నాన్న అని అంటుంది. బాబు నిజం చెప్తున్నాను, మా వసం ఇక్కడ లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్తారు చక్రపాణి. తెలుస్తుంది, నిజం వెంటనే తెలుస్తుంది అని అక్కడే ఎదురు చూస్తూ ఉంటారు రౌడీలు. ఇంకా వెంటనే అర్థమైపోతుంది వసుధారాకి. వసుధార ఏమైంది అని అడుగుతారు రిషి. సార్ రౌడీలు మన ఇంటికి వచ్చారు సార్, మా నాన్నని బెదిరిస్తున్నారు, ఒకవేళ వసుధార ఎక్కడుందో చెప్పమని బెదిరిస్తున్నారు. మా నాన్న తెలివిగా నాకు కాల్ చేశారు, నేను ఆ రౌడీల గొంతు విన్నాను, వాళ్ళు ఇప్పుడు మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు సార్ అని అంటుంది వసుధార. రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చేద్దాం వసుధార అని అడుగుతాడు రిషి. సార్ ముందైతే మనం ఇంటికి వెళ్ళకూడదు సార్, ఆ రౌడీలే కాసేపటికి ఎంతకీ నేను రావట్లేదని తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు, మీరు మాత్రం ఇంటికి నన్ను తీసుకువెళ్ళొద్దు అని అంటుంది వసుధార. సరే వసుధార చెప్పు ఎక్కడికి వెళ్దాం అని కార్ డ్రైవ్ చేస్తూ ఇంకా రిషి అలా వసుధారని తీసుకువెళ్తారు. ఇది ఇలా ఉండగా two hours, three hours, four five hours అయిపోతుంది, నైట్ అయిపోతుంది. రౌడీలు అక్కడే ఉంటారు. బాబు మీకు చెప్తున్నాను కదా మా అమ్మ ఇక్కడ లేదని అని అంటారు చక్రపాణి. ఇంకా డౌట్ వస్తుందన్నమాట రౌడీలకి. అన్నా ఇతను చెప్పేది నిజమేనేమో, నిజంగా వసుధార ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుందన్నా అని అంటాడు రౌడీ. నాకు అదే అనిపిస్తుందిరా, కానీ తను ఇక్కడికి వస్తే మాకు చెప్పకపోయావో అని చెప్పి రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. శైలేంద్రకి కాల్ చేస్తూ, హలో సార్, ఇక్కడ ఆ వసుధార లేదు సార్, తను ఎక్కడికో పారిపోయిందంట, చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాం, తను ఇంటికే రాలేదు, అంటే తను ఎక్కడికో వెళ్ళిపోయింది సార్, ముందే ఈ విషయం లీక్ అయిందేమో అని అంటారు రౌడీలు. అది కూడా నిజమే, సరేరా అని చెప్పి కాల్ కట్ చేసి, ఛా అయినా ఈ వసుధార ఎంత తన్ని వెతకాలంటే అంతలా తప్పించుకుంటుంది. భద్ర ఇంటికి వెళ్ళాడు కాబట్టి అనుమానం వచ్చి ఎక్కడికైనా వెళ్ళిపోయిందా? ఒకవేళ వసుధార ఒంటరిగా వెళ్ళిందా? లేకపోతే రిషి కూడా కనపడ్డాడా? ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ధరణి శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏవండి కాఫీ తాగుతారా అని అడుగుతుంది. ధరణి, ఎందుకు నన్ను ఇలా విసిగిస్తున్నావు, వెళ్ళు నువ్వు అని అంటాడు శైలేంద్ర. అది కాదు, మార్నింగ్ నుంచి చూస్తున్నాను, కాలేజ్కి వెళ్ళొచ్చాక మీరెందుకో చాలా టెన్షన్గా కనిపిస్తున్నారండి, ఎవరికో ఫోన్ కూడా చేసినట్టున్నారు కదా, పనవ్వలేదా అని అంటుంది ధరణి. ధరణి, నాకు ఒక విషయం బాగా అర్థమైంది, నీకంతా తెలుసు కానీ తెలియనట్టు ఏమైందండి అని మళ్ళీ నన్ను అడుగుతావు అంతే కదా అని అంటాడు శైలేంద్ర. అయ్యో, అన్ని తెలివితేటలు నాకెక్కడున్నాయండి, మీకు అడిగింది ఒక్కటే ప్రశ్న, కాఫీ కావాలా వద్దా అని అంటుంది ధరణి. నాకేమీ వద్దు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని అంటారు శైలేంద్ర. సరే వెళ్ళిపోతాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఇది ఇలా ఉండగా రిషి వసుధారాకి చక్రపాణి కాల్ చేస్తారు. హలో వసమ్మ, ఆ రౌడీలు ఇప్పటి వరకు ఉండి వెళ్ళిపోయారు, మీరు ఇంకా ఇంటికి రావచ్చమ్మా అని చెప్తారు చక్రపాణి. సరే నాన్న వస్తున్నాం అని కాల్ కట్ చేస్తుంది వసుధార. ఇంకా రిషి వైపు చూస్తూ ఉంటుంది వసుధార. వసుధార వైపు ప్రేమగా రిషి చూస్తూ ఉంటారు. సార్, మీరు ఏమి అనుకోనంటే నాకు ఒక చిన్న కోరిక ఉంది, మీరు తీర్చగలరా అని అంటుంది వసుధార. చెప్పు వసుధార అని అంటాడు రిషి. మీ చేత్తో నాకు సీట్ బెల్ట్ పెడితే చూడాలనిపిస్తుంది సార్ అని అంటుంది వసుధార. ఇంకా రిషి అలా చేయి పైకి లేపబోతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా రిషికి హ్యాండ్ అయితే పెయిన్ వస్తుంది. వద్దులే వసుధారా, నాకు చాలా పెయిన్గా ఉంది అని అంటాడు రిషి. అయ్యో పర్లేదు సార్, నేనేదో మామూలుగా అడిగానంతే అని వసుధార తన సీట్ బెల్టే తను పెట్టుకోవాలి అని ప్రాసెస్లో ఇంకా కొన్ని లెటర్స్ అయితే డ్రా నుంచి కింద పడిపోతాయి. ఆ లెటర్స్ని తీసుకుంటుంది వసుధార. సార్ ఈ లెటర్స్ గుర్తున్నాయా అని అంటుంది వసుధార. అవును వసుధార, ఆ రోజు పాండ్యన్ మనకి ఈ లెటర్స్ తీసుకొని వచ్చాడు కదా, వీటిని అప్పుడే చదవాలి అనుకున్నాం కానీ టైం కుదరలేదు, ఇప్పుడు దొరికాయి గుర్తొచ్చాయి అని అంటాడు రిషి. పోనీ ఇప్పుడు చదువుతారా సార్ అని అంటుంది వసుధార. ఆలోచనలో పడతాడు రిషి. చెప్పండి సార్, చదవమంటారా అని అడుగుతుంది వసుధార. వద్దులే వసుధార, ఇంటికి వెళ్తాంగా అప్పుడు చదవచ్చులే అని అంటాడు రిషి. ఓకే సార్ అని అంటుంది వసుధార. రిషి వసుధార ఇంటికి రీచ్ అవుతారు. పాపం అప్పుడే చక్రపాణి తనని ఇంకా రౌడీలు గట్టిగా తోసేసేసరికి తన తలకి గాయమవుతుంది. ఇంకా అలా కాటన్ పెట్టుకుంటూ ఉంటారు. నాన్న ఏమైంది నాన్న అని పాపం వసుధార వస్తుంది చక్రపాణి దగ్గరికి. ఏం లేదమ్మా, చెప్పాను కదా ఆ రౌడీలు వచ్చి మొత్తం ఇల్లంతా గోలగోల చేశారు, నన్ను బలవంతంగా తోసేశారు, అందుకే దెబ్బ తగిలింది అని అంటారు పాపం చక్రపాణి. సారీ మావయ్య గారు, మా వల్ల మీరు అని అంటాడు రిషి. బాబు మీరు అలా అనొద్దు, ఎంతోమందికి సహాయం చేశారు, మీరు చాలా మంచివారు. ఒక్కొక్కసారి కొందరి మూర్ఖపు ప్రవర్తన, కొందరి దుష్మన్ వల్ల మీకు ఇలా జరుగుతూ ఉన్నాయి. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను అని పాపం చక్రపాణి కూడా సైలెంట్గా ఉంటారు. నాన్న నేను నీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది వసుధార చక్రపాణికి. ఇంకా లెటర్స్ని తీసుకొని అలా ఇంకా రిషి టేబుల్ దగ్గర పెడుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ మాట్లాడుకుంటూ ఉంటారు. మహేంద్ర, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అని అంటుంది అనుపమ. సంతోషం అంటే రిషి చాలా రోజులకి కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది అనుపమ. కానీ రిషిని వసుధార జాగ్రత్తగా చూసుకుంటుంది, ఆ విషయం కూడా నాకు నమ్మకం ఉంది. ఈ శైలేంద్ర మళ్ళీ ఎలాంటి అఘాయిత్యాలు ఘోరాలు చేస్తాడనే నాకు భయంగా ఉంది అని అంటారు మహేంద్ర. నువ్వేమీ బాధపడద్దు మహేంద్ర, కాలమే అలాంటి వాడికి సమాధానం చెప్తుంది. రిషి కోలుకున్నాక ఖచ్చితంగా శైలేంద్ర గురించి నిజం తెలుసుకొని ఖచ్చితంగా శైలేంద్రని అంతం చేస్తాడు, శైలేంద్రకి తగిన శిక్షని రిషినే విధిస్తాడు అని ఓదారుస్తూ ఉంటుంది అనుపమ. ఇదంతా భద్ర వింటాడు. సార్ ఇప్పుడు మీరు ఏం మాట్లాడుకుంటున్నారు? శైలేంద్ర అని ఏదో అని అంటారు. అవన్నీ నీకెందుకు అని అంటారు మహేంద్ర. అది కాదు సార్, మీకు ఏదో ప్రాబ్లం ఉందని నాకు అర్థమైంది, అసలు అదేంటో తెలుసుకుందామని అని అంటారు. అయినా అవన్నీ తెలుసుకున్నా ఎవరు ఏమీ చేయలేరు, ప్లీజ్ భద్ర మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని అంటారు మహేంద్ర. సరే సార్ మీ ఇష్టం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు భద్ర. ఇది ఇలా ఉండగా రిషి అప్పుడే ఇంకా కాసేపు నిద్రపోయి లేచి ఉంటాడనమాట, ఇంకా మెలకు ఉంటాడు. అప్పుడే రిషికి దాహం వేస్తుంది. వెంటనే పక్కనున్న వాటర్ బాటిల్ తీసుకుంటాడు రిషి. అప్పుడే రిషికి అక్కడే ఉన్న లెటర్స్ కనబడతాయి. ఆ లెటర్స్ వైపు చూస్తూ ఉంటాడు రిషి. ఇప్పుడు ఈ లెటర్స్ని చదువుతాను అని రిషి ఇంకా లెటర్ని చదువుతూ ఉంటాడు. ఒక్కొక్క లెటర్ చదువుతూ ఉంటాడు రిషి. మిషన్ ఎడ్యుకేషన్ మాకు ఎంతో ఉపయోగపడింది సార్, మీలాంటి ఎండి ఉండడం మా అదృష్టం అని చెప్పి స్టూడెంట్స్ రాయడం, బోర్డ్ మెంబర్స్ రాయడం, ఇంకా చాలామంది పూర్ స్టూడెంట్స్ అనేవారు రిషికి లెటర్ ద్వారా రాయడం, సపోర్ట్ స్టూడెంట్ స్కీమ్ కింద రిషి చేసిన మంచి పనులు అవన్నీ ఇంకా రాసిన లెటర్స్, అప్రిషియేషన్ లెటర్స్ అయితే చాలా వస్తాయన్నమాట రిషికి. అవన్నీ చూసి రిషి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే the last letter Jagathi madam letter అయితే రిషికి కనబడుతుంది. To Rishi from Jagathi D B S T college M D అని లెటర్ ఎన్వలప్ పైన ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఇది ఈ లెటర్ అమ్మ రాసిందా అని రిషి అలా ఇంకా ఆ లెటర్ని అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటాడు. లెటర్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేస్తాడు రిషి. జగతి మేడం రాసిన లాస్ట్ లెటర్ శైలేంద్ర కుట్రలు కుతంత్రాలు, శైలేంద్ర ఎలా అయితే రిషిని ఎండీగా తప్పించాలని వేసిన ప్లాన్స్ అండ్ జగతి మేడంని శైలేంద్ర ఎలా బెదిరించాడు, ఒకవేళ డిబిఎస్టీ కాలేజ్ ఎండీ పదవి నా చేతికి రాకపోతే నేను ఖచ్చితంగా చంపేస్తాను అని ఇంకా జగతి మేడంని బెదిరించిన విషయాలన్నీ ఆ లెటర్లో ఉంటాయి కదా. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. వసుధార అని చెప్పి గట్టిగా అరుస్తాడు రిషి. వసుధార ఒక్కసారిగా మెలకువ ఉంటుంది. వెంటనే రిషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. సార్ సార్ ఏమైంది సార్ అని అడుగుతుంది వసుధార. వసుధార అన్నయ్య అన్నయ్య అని చెప్పి రిషి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. ఏమైంది సార్ అని అంటుంది. ఈ లెటర్ చూడు వసుధార, ఈ లెటర్ రాసింది అమ్మ, అమ్మ నాకు ఈ లెటర్ రాసింది. ఇందులో ఎవరు నేరస్తుడు, ఎవరు ఎన్ని కుట్రలు చేశాడు అనే విషయాన్ని రాసింది. నిన్నాళ్ళు నేను ఎంతో ప్రేమగా చూస్తున్నా, ఎంతో అభిమానిస్తున్నా అన్నయ్య, అన్నయ్యే నా శత్రువు అని అంటాడు రిషి. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. అంటే ఇన్నాళ్ళు జరుగుతున్న ఘోరాలకి కారణం అన్నయ్యేనా అని రిషి చాలా షాక్ అయిపోతాడు. సార్ మీకు ఇంకొక నిజం కూడా చెప్పాలి. శైలేంద్ర నిజంగా మీరు అనుకుంటున్నట్టంత మంచివారు కాదు సార్. మేడంని బెదిరించినట్టే నన్ను కూడా ఎండీ పదవి ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తాను అని బెదిరించాడు. అది మాత్రమే కాదు, మేడం చనిపోవడానికి కారణం మీ అన్నయ్య శైలేంద్రే అని అంటుంది వసుధార. అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఇంకా వెంటనే రిషి, వసుధార నేను వెంటనే వెంటనే వెళ్ళి అన్నయ్యని చూడాలి, అన్నయ్యతో మాట్లాడాలి, తన్ని శిక్షించాలి అని చెప్పి రిషి పైకి లేవబోతూ ఉంటాడు. సార్ వద్దు సార్, వద్దు, ఆగండి సార్. మీరు మీ పరిస్థితి ఏమీ బాలేదు, మీ ఆరోగ్యం అస్సలు బాలేదు, మీరు కనీసం నిటారుగా నించోలేకపోతున్నారు. అలాంటిది ఇప్పుడు మీరు శైలేంద్ర దగ్గరికి వెళ్ళడం అంత మంచిది కాదు సార్. మీరు పూర్తిగా కోలుకున్నాకే మనం ఏదైనా నిర్ణయం తీసుకుందాం సార్. ఆలోపు ఖచ్చితంగా శైలేంద్రకి ఎలా గుణపాఠం చెప్పాలో మీరు నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అని అంటుంది వసుధార. రిషి వసుధార మాటలకి ఆగిపోతాడు. వసుధార, సార్ మీరు కంగారు పడద్దు, ఇకపై నేను శైలేంద్రతో ఎలా ఎలా నిజం చెప్పిస్తానో మీరే చూడండి అని వసుధార చాలా కాన్ఫిడెంట్గా రిషితో మాట్లాడుతూ ఉంటుంది. రిషి కూడా నీపై నాకు నమ్మకం ఉంది వసుధార అని వసుధారపై నమ్మకంగా చూస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.